మైనారిటీల స్వయం ఉపాధికి మార్గదర్శకాలు విడుదల. యూనిట్ ఏర్పాటైన రెండేళ్ల తర్వాత రాయితీ. నేటి నుంచి దరఖాస్తులు స్వీకరణ. మైనారిటీల స్వయం ఉపాధి రుణాల కోసం ఇక్కడ రుణాల మంజూరుకు పథకానికి సంబంధించి మైనారిటీ సంక్షేమ శాఖ మార్గదర్శకాలు విడుదల చేసింది. ఈ పథకానికి బడ్జెట్లో నూట డెబ్బై మూడు కోట్లు అయితే కేటాయించారు దాదాపు. ఈ నిధుల ద్వారా మైనారిటీ యువతకు ఎంఎస్ఎంఈల ఏర్పాటు చేయడంతో పాటు ఫ్యాషన్ డిజైనింగు, అదేవిధంగా ఈవెంట్ మేనేజ్మెంటు, కార్పెంటరీ తదితర విభాగాల శిక్షణ అయితే అందించున్నారు. ఇందుకోసం ఈ రోజు నుంచి మనకు చూసుకున్నట్లయితే మే ఇరవై ఐదు వరకు కూడా ఎంపీడీఓ మున్సిపల్ కార్యాలయాలు దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. దీని మార్గదర్శకాలు చూసుకున్నట్లయితే లబ్ధిదారులు ఎంపిక చేసుకున్న యూనిట్ ఏర్పాటు అయ్యే మొత్తాన్ని మొదట బ్యాంకర్ విడుదల చేయాలని పేర్కొన్నారు. ప్రభుత్వం విడుదల చేసే రాయితీని టర్మ్ డిపాజిట్ రిసిప్ట్ పేరుతో బ్యాంకుల వద్ద ప్రత్యేక ఖాతాలో ఉంచుతారు. యూనిట్ ఏర్పాటు నుంచి ప్రతి ఆరు నెలలకు ఒకసారి జియో ట్యాగింగ్ చేస్తారు. థర్డ్ పార్టీతో రెండు విడతలుగా తనిఖీ చేయించున్నారు. యూనిట్ ఏర్పాటైన రెండేళ్లకు పైగా అంటే రెండేళ్లకు మైనారిటీ సంక్షేమ శాఖ అధికారులు ప్రత్యేక తనిఖీ నిర్వహిస్తారు. అప్పటికీ లబ్ధిదారుడు బ్యాంకు నుంచి తీసుకున్న మొత్తానికి నెల వాయిదా సక్రమంగా చెల్లిస్తున్నారని నిర్ధారిస్తే రాయితీని అతని లోన్ ఖాతాకైతే మళ్లిస్తారు. రాయితీ వర్తింపు ఎలా ఉంటుంది? లక్ష నుంచి ఎనిమిది లక్షల వరకు కూడా స్వయం ఉపాధి యూనిట్లకు ప్రభుత్వం రాయితీ అందించనుంది. లక్ష ఇక్కడ రూపాయలకు లక్ష పై నుంచి మూడు లక్షలు రూపాయలు, అదేవిధంగా మూడు లక్షల పై నుంచి ఐదు లక్షలకు, ఐదు లక్షల పై నుంచి ఎనిమిది లక్షల వరకు కూడా నాలుగు స్లాబ్లు అయితే ఉంటాయన్నమాట. యూనిట్ మొత్తం యూనిట్ వ్యయంలో ప్రభుత్వం యాభై శాతం రాయితీ అందిస్తుంది. మిగతా మొత్తాన్ని బ్యాంకుల ద్వారా రుణంగా ఇప్పిస్తున్నారన్నమాట. అయితే కొన్ని స్లాబులో రాయితీ కేటాయింపుల గరిష్ట పరిమితి అయితే విధించింది. సో ఏది ఏమైనా మొత్తంగా ఎనిమిది లక్షల వరకు, లక్ష రూపాయల నుంచి ఎనిమిది లక్షల వరకు కూడా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే సో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ, కాకపోతే రెండు సంవత్సరాల తర్వాత సబ్సిడీ అయితే ఇస్తారన్నమాట. సో ఇది మీరు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. మొత్తంగాన మీరు చూసుకున్నట్లయితే మీరు తీసుకువెళ్ళి వీటిని అయితే తీసుకువెళ్ళి దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు అనమాట. ఎంపీడీ ఆఫీస్లోని మున్సిపల్ కార్యాలయం దరఖాస్తు అయితే చేసుకోవాలి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.